నమస్కారం, SRP news 24లో స్వాగతం. హకీంపేట వాసుల ఫిర్యాదుల మేరకు ఏఐఎంఐఎం చీఫ్ బారిస్టర్ అసదుద్దీన్ ఒవైసీ సాహబ్ ఎంపీ గారి నేతృత్వంలో హైదరాబాద్లో నేడు AIMIM కార్వాన్ ఎమ్మెల్యే జనాబ్ కౌసర్ మొహియుద్దీన్ సాహబ్తో పాటు షేక్‌పేట్ MRO ప్రాంతాన్ని సందర్శించి హకీంపేట మసీదు-ఎ-ఉమర్ ఏ ఫారూఖ్ సమీపంలో మరియు HMDA హద్దులు నిర్ణయించే పని చేపట్టిన ప్రభుత్వం పాఠశాల సమీపంలోని ప్రాంతాలను పరిశీలించారు. ఇది నివాస ప్రాంతాలకు మరియు మస్జిద్ ఒమెర్ ఫారూఖ్కు ప్రవేశం కల్పించే రహదారులను మూసివేయడానికి గల దారి తీసింది. చూస్తుండండి SRP news 24. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కొట్టిరు. అక్కడ ఒకటి ఉండే ఆ డిగ్రీ చేసిన తన అది కూడా కొట్టిరు,
ఎంక్రోచ్మెంట్ అయిందని అప్పట్లో డిస్కౌంట్.
కూడా కొట్టిరు. వాళ్ళు పేపర్ కూడా చదవకుండా అది చేయకుండా ఇస్తే మేమేం లేదమ్మా మా
ఎగ్జిస్టింగ్ హౌసెస్ వరకు ఇప్పుడు ఈడ కూర్చొని డిస్కస్ చేయండి. HMDA lands wing మీ డిఈ గారితో. తర్వాత
అక్కడ కింద డౌన్లో ఏం చేయకండి, అక్కడ ఆపండి.
ఆ కింద
ఈ బోర్వెల్ ఉంది, ఈ కాడికి తీసుకోమని చెప్పినాం. ఇట్లా ఇట్లా ఇల్లు కట్టుకున్న వాళ్ళని రావాలన్నా లేదా రావాలన్నా లేదా, వాళ్ళు ఇష్టం ఉంటే రామంటారు, లేకపోతే రాకమంటారు. దానికి తర్వాత నువ్వు ఉండవు, నేను ఉండవు, జనాలతో కొట్లాడాలి అయితే.
ఈ మార్కింగ్ విషయంలో మళ్ళీ ఒకసారి మీరు కావాలంటే మా సర్వేయర్ కూర్చొని ఈ మార్కింగ్లో మళ్ళీ డిస్కషన్ చేసుకోండి. ఇప్పుడు ఆ బోర్ దగ్గర ఏమో
తర్వాత లేని గొడవలు అవుతాయి. మీరు అమ్మాయిస్తారు, వెళ్ళిపోతారు HMDలు. ఇక్కడ ఉండేలా
అచ్చా, ఇది ఒకటి ఉంది సార్కి. ఇంకోటి ఏంటంటే ఆ బోర్ ఒకటి కింద ప్లాట్, ఆ ప్లాట్స్ ఏడున్నాయి ఒకసారి.
కింద ప్లాట్లు, ఆ ప్లాన్ అది మీ డిప్టీ మీ ఈ గిట రావాలి, లేకపోతే మీ డైరెక్టర్ వస్తే సైడ్ మీద మాట్లాడదాం మేము.
ఈవో ల్యాండ్స్ వింగ్ వాళ్ళు రావాలి కదా, వాళ్ళే కదా మార్కింగ్ ఇచ్చింది మీకు.
నువ్వు ఇగో బాబు, ఎలా కాకపోతే రేపు కానీ ఎల్లుండి కానీ భూమి ఎక్కడ మేము ఎత్తుకపోతలేం, మీరు ఎత్తుకపోతలేం. ఇక్కడ మీ సైడ్ ఆపుకోండి, మీరు అక్కడ ఏమైనా చేసుకుంటే అక్కడ చేసుకోండి. ఇక్కడ మీ డైరెక్టర్తో మాట్లాడిన తర్వాత ఇలా నేను పోతున్నాను, నేను మీ కమిషనర్తో కూడా మాట్లాడతాను. ఇది దీనికి సపరేటే పెట్టుకోవాలి చిల్లకు. మేడం మీరేమనుకోకు, ఫర్దర్లా ఫ్యూచర్లా అనవసరం లేనిది ఒకటి గొడవ ఎప్పటికి ఉంటుంది, దానికి సపరేటే పెడితే అయిపోతుంది.
సపరేట్ పెడతామంటారు.
లే సపరేట్ అంటే వాళ్ళు లోపల బౌండరీ లోపల తీసుకొని రాణిస్తారా?
లేదు లేదు, ఏం చేస్తారంటే ఇట్లా పెట్టి నువ్వు ఎట్లా పెడుతున్నావు చెప్పిడ.
వాళ్ళ చిల్లకాడికి ఎవరైనా రాణిస్తారా?
మేడం, గేట్ ఇక్కడ పెట్టు.
ఇప్పుడు ఆ బోర్ ఉంది కదా, ఆ బోర్ పెట్టిన రిపేర్ ఏమన్నా ఖరాబ్ పెడితే దానికి ఎట్లా ఓపెన్ చేస్తారు? బోరే ఓపెన్ రాదు. ఖరాబ్
బోర్లు ఏంది ఏమన్నా క్లోజ్ చేసిండ్రా?
అట్లాకెళ్ళి తీసుకోరా బాపు అని తీసుకొని ఈ స్తంభం కాడికి ఇట్లా తీసుకోపోమని చెప్పినారు.
ఇంకోటి ఇప్పుడు కూడా వస్తుంది.
ఎందుకంటే ఇరిగేషన్ లొకేషన్ మనకు ఆడ ఉంది కదా. బయటకు ఉందా, లోపలికి ఉందా?
బయటికి లోపలికి ఉంది.
ఇతని అవతల పక్కకు.
అవతల పక్క ఇటు. దాని తర్వాతనే మన బేస్మెంట్ ఉంది అక్కడికి.
చూపిద్దుపా.